పూర్వం ఈ భూమి అంతా రాజుల తేజస్సుతో ప్రకాశించేది. వీరులు పాలించే కాలమది. ధర్మమే రాజ్యం యొక్క మూలం. క్షత్రియతే ఆ ధర్మానికి కవచం. ఆ కాలంలో ఒక మహారాజు ఉన్నాడు. అతనే సగరుడు. తపస్సుతో, ధర్మంతో, పరాక్రమంతో త్రిమూర్తులను సైతం ప్రసన్నం చేసుకున్న చక్రవర్తి. తానే తవ్వించిన మహాసముద్రం తన పేరుతోనే ప్రసిద్ధి చెందింది. సగరుడు తవ్వించినందుకే ఆ సముద్రాన్ని సాగరం అని పిలుస్తున్నాం. అది కేవలం సముద్రం కాదు, అది ఒక మహాకావ్యం. సగరుడు ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు. ఆ వంశం దివ్యరాజుల తరం, ధర్మ సంరక్షకుల వంశం. అక్కడి నుండి మనం చదువుకున్న ఈ మహాకథ రామాయణం ఆ ఇక్ష్వాకు వంశ రాజుల చరిత్రే. సరయూనది తీరాన ఒక మహానగరం మెరిసేది. అది Ayodhya. ఆ నగరం స్వర్గానికి ప్రతిబింబం. భూమి మీద ఆ స్వర్గం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే Ayodhya ని చూడాలి. ధనధాన్యములతో నిండిన నేల, సంతోషంతో నిండిన ప్రజలు. ఆ నగరంలో కలకలలే. సంగీతం, నాట్యం, సాహిత్యం. ప్రతి వీధిలో ప్రవహించే సంస్కృతి, రాజభవనాలు, ఎత్తైన మేడలు, క్రీడాశాలలు. ప్రతి కట్టడము శిల్పకళకు ప్రతీక. ఆ నగరాన్ని చుట్టుముట్టిన గోడలు ఆకాశాన్ని తాకేవి. బయట లోతైన అగర్త, అది శత్రువులకు భయం. కానీ లోపల కవుల గానం, వేదపారాయణం, మధుర సంగీతం. ఆయుధములు కాదు, ఆ నగరానికి రక్షణ ధర్మమే. ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, గాడిదలు సమృద్ధిగా ఉన్న నగరం. మార్కెట్లు కిటకిటలాడేవి. వాణిజ్యం ఉత్సాహంగా సాగేది. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన సామంతరాజులు, వర్తకులు Ayodhya కు వచ్చి మోక్షమందినట్లే అనిపించేది. వీధులన్నీ జీవంతో నిండేవి. మేడలపై వీణాగానం, మృదంగధ్వని, మధురగానం. Ayodhya లోని ప్రజలు వీరు కేవలం ప్రజలు కాదు, వేద స్వరూపులు. వారు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. కానీ వారందరిలో ఒకే లక్షణముంది, నిష్ఠ. ప్రతి ఉదయం వారు అగ్నిహోత్రం చేసేవారు. వేద వేదాంగాలు విని మనస్సును శుద్ధిపరుచుకునేవారు. అతిథులకు అన్నదానం చేసేవారు. సత్యమే వారి నిత్యధర్మం. వారి చూపుల్లో కరుణ, మాటల్లో వినయం, చేతుల్లో కర్తవ్యం, హృదయంలో ధర్మం. Ayodhya లో ప్రతి మనిషి ఒక మహర్షిలా జీవించేవారు. అలాంటి మహానగరానికి అధిపతి దశరథ మహారాజు. ధర్మస్వరూపుడు, దయామయుడు, పరాక్రమశాలి. Ayodhya ను రాజధానిగా చేసుకుని ఆయన పాలించిన కోసల దేశమది. అది కేవలం రాజ్యం కాదు, అది ఆదర్శం. ఆ రాజ్యంలో పాపం నివసించదు, అసత్యం మాట్లాడదు, బలహీనుడు నలుగురి భయంలో జీవించడు. ధర్మమే శ్వాసగా ఉంది. ఇదే Ayodhya. ఇది భూమిపై స్వర్గం. ఇది మన రాముడి పుట్టినిల్లు. ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది లోకానికి శాశ్వతమైన ఒక గాథ, రామాయణం. Ayodhya ఆ నగరమే కాదు. Ayodhya నగర రాజు దశరథ మహారాజు. ఆ రాజు వేదాలన్నింటినీ అధ్యయనం చేశాడు. పండితులను పూజించాడు. జ్ఞానం, ధర్మం, పరాక్రమం ఇవన్నీ అతని సింహాసనానికి మూలస్తంభాలు. ప్రజలు ఆయనను రాజులాగా కాదు, తండ్రిలాగా చూసేవారు. ఎందుకంటే దశరథుడు ప్రజలను తన కన్న బిడ్డల్లా ప్రేమించాడు. అతను ఎన్నో యజ్ఞాలు చేశాడు, యాగాలు నిర్వహించాడు. మూడు లోకాల్లో రాజర్షిగా కీర్తించబడ్డాడు. శత్రువులకు సైతం భయం కలిగించే శౌర్యం కలవాడు. కానీ అదే శత్రువులను స్నేహితులుగా మార్చే కరుణ కూడా కలిగినవాడు. సంపదలోనూ, శక్తిలోనూ, జ్ఞానంలోనూ దశరథుడికి సాటి ఎవ్వరూ లేరు. కానీ ఇవన్నిటికంటే గొప్పది ఆయన జితేంద్రియుడు, ఇంద్రియాలపై జయం సాధించినవాడు. అసత్యమనే పదం ఆయన నోట వినబడేదే కాదు. ఆయన పాలన మనువు చెప్పిన రాజధర్మంలాగా నడిచేది. Ayodhya ప్రజలు ధనవంతులుగా మాత్రమే కాదు, ధర్మవంతులు, విద్యావంతులు, తమ వృత్తుల్లో సమర్పితులు, అత్యాశ లేకుండా జీవించేవారు, ఎల్లప్పుడూ సత్యం పలికేవారు. దశరథుడి రాజ్యంలో పేదవాడే లేడు, విద్య లేనివాడు లేడు. కామం, లోభం, క్రూరత్వం ఇవన్నీ అక్కడ మాయమయ్యాయి. Ayodhya లో స్త్రీలు కూడా ధర్మమునే జీవితంగా చేసుకున్నారు. వారి శీలం, నిర్మలత, మనస్సు అన్నీ పవిత్రమైనవే. Ayodhya లో ప్రతి మనిషి కిరీటముతో, కుండలములతో, పుష్పమాలలతో సజ్జలమై ఉంటాడు. ప్రతి ఉదయం స్నానం చేసి దేవతల పూజలతో ఆ రోజు ప్రారంభమవుతుంది. భోజనం చేయడానికి ముందు అతిథికి తినిపించకపోతే భోజనమే చేయరు. దాన ధర్మాలే వారి జీవశ్వాసలు. అక్కడ దొంగలు లేరు, దొంగతనమనే పాపమే లేదు. ప్రతి వర్గస్థుడు తన వృత్తినే గౌరవంగా అనుసరిస్తాడు. బ్రాహ్మణులు అగ్నిహోత్రాలు చేస్తారు, వేదాలను అభ్యసిస్తారు. అతిథి పూజ, దానం వీటిల్లోనే వారి గర్వం. ఆ నగరంలో ఎవ్వరూ పరాయి స్త్రీని చూడరు. తమ భార్యలని దేవతల్లా భావిస్తారు. అవసరమైతే తప్ప ఇతరుల దగ్గర నుండి దానం కూడా తీసుకోరు. నాస్తికులే లేరు. అసత్యాన్ని పలికే నోరు లేదు. అసూయ, ద్వేషం, బలహీనత ఇవన్నీ దశరథ పాలనలో కనబడవు. అందరూ సుఖ సంతోషాలతో తులతూగుతూ జీవిస్తున్నారు.
ఆ రాజ్యంలో పేదరికం ఒక పదమాత్రమైనా లేదు. అక్కడికి ప్రజలందరూ రాజభక్తులే. వారందరూ దీర్ఘాయుష్కులు. పెద్దవాళ్ళు బతికే ఉన్నప్పుడు చిన్నవాళ్ళు చనిపోవడమే ఎరుగరు. బ్రాహ్మణులు తమ ధర్మం, క్షత్రియులు తమ వీరత్వం, వైశ్యులు వ్యాపారం, శూద్రులు సేవ, ప్రతి వృత్తి గౌరవంగా నిలిచింది. Ayodhya యోధులు వారు కేవలం శౌర్యవంతులు కాదు, శాస్త్రవేత్తలు కూడా. అస్త్రవిద్య, శస్త్రవిద్యల్లో వారికి ప్రావీణ్యముంది. అశ్వములు కాంబోజం నుండి, ఏనుగులు వింధ్య పర్వతాల నుండి, దేశం మొత్తం నుండి ఉత్తమ జాతులు తెప్పించేవారు. భద్రగజాలు, మదగజాలు, మంద్రగజాలు వాటితో Ayodhya వీధులు నిండిపోయేవి. దశరథుని పాలనలో రాజధర్మం కేవలం పుస్తకంలో కాదు, ప్రతి గృహంలో, ప్రతి హృదయంలో, ప్రతి శ్వాసలో నడుస్తుంది. అది రాజ్యం కాదు, స్వర్గమే. దాని పేరే Ayodhya. దశరథ మహారాజు ధర్మంతో, జ్ఞానంతో, నీతితో నిండిన రాజు. కానీ ఒక్కరితో రాజ్యం నడవదు కదా. ఆయన వెనక నిలిచారు సమర్థవంతులైన అమాత్యులు. దశరథుని మంత్రులు లోకజ్ఞానంలో గాఢులు, అనుభవంలో అమోఘులు. వారి ప్రతి మాట రాజు హితం కోసం మాత్రమే. వారు రాజుకి కేవలం సలహాదారులు కాదు, రాజ్యం యొక్క ఆత్మ. వారిలో ఉన్నారు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సమంతుడు. ఇవే ఆ రాజ్యానికి అష్టదిగ్గజాలు. వీరు కాక వశిష్ఠుడు మరియు వామదేవుడు అనే మహర్షులు పురోహితులుగా ఉండేవారు. వారందరూ విద్యలో నిపుణులు, బుద్ధిలో మేటి, ధర్మంలో అచంచలులు. వారి మనస్సులు ప్రశాంతంగా, మాటలు మృదువుగా, తేజస్సు ప్రకాశవంతంగా ఉండేది. మంత్రులు ఎప్పుడూ చిరునవ్వుతోనే మాట్లాడేవారు. కోపం వారి కన్నుల్లో కూడా కనబడేది కాదు. ధనం కోసం అబద్ధం చెప్పడం అనే మాట వారికి అపరాధం. వారు నడిపే రాజ్యం గౌరవం, సమానత్వం, నిజాయితీతో నిలిచేది. వారి చాతుర్యం అంతటిది. స్వదేశంతో గాని పరదేశంలో గాని ఏం జరుగుతుందో గూఢచారుల ద్వారా తెలుసుకునేవారు. రాజ్యం ప్రతి మూలలో, ప్రతి నీడలోనూ వారి దృష్టి ఉండేది. దశరథుడు కూడా తన మంత్రులను పరీక్షించేవాడు. వారి స్నేహితులను, వ్యవహారాలను, ఆలోచనలను గమనించేవాడు. అవసరమైతే వారికి తగిన సూచనలు ఇస్తూ వారికి మార్గదర్శకం చేయడమే తన కర్తవ్యం అని భావించేవాడు. దశరథుని పాలనలో న్యాయాధికారులు స్వపరభేదం లేనివారు. తమ సొంత కుమారుడు తప్పు చేసినా ధర్మం ముందు ఆయనకు మినహాయింపు ఉండేది కాదు.
అది ఆ రాజ్యపు మహిమ. మంత్రులు రాజ్య రక్షణలో, సైన్య సమీకరణలో, ధన వ్యయ నియంత్రణలో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉండేవారు. శత్రువును ఎప్పుడూ అన్యాయంగా హింసించేవారు కాదు. కానీ ధర్మానికి విరుద్ధంగా నడిచిన వారిని మాత్రం క్షమించేవారు కాదు. ఆ మంత్రులు వీరులు, ఉత్సాహవంతులు, విద్యావంతులు. రాజనీతి శాస్త్రాన్ని అధ్యయనం చేసి దాని ప్రకారం రాజ్యపాలన సాగించేవారు. ప్రజలకు ఇబ్బంది కలిగిన రీతిలో పన్నులు వసూలు చేసేవారు. చిన్న అపరాధానికి తగిన శిక్ష, పెద్ద నేరానికి తగిన దండన, ఇది వారి న్యాయం. వారిలో భేదాభిప్రాయం ఉండేది కాదు. అందరూ ఒకే మనసుతో రాజకార్యాలు నిర్వహించేవారు. ఆ సమన్వయం వలనే Ayodhya లో ప్రజలు సుఖశాంతులతో నీతిగా జీవించేవారు. అక్కడ చెడ్డవారు లేరు, పరభార్యలను కామించేవారే లేరు, అబద్ధం పలికేవారు మచ్చుకైనా లేరు. ఆ రాజ్యపు నిబంధన సత్యమే శక్తి. దశరథుని మంత్రులకు తమ రాజ్యంలో మాత్రమే కాదు, ఇతర రాజ్యాల్లోనూ గౌరవం ఉండేది. వారు ఎప్పుడు సంధి చేయాలో, ఎప్పుడు యుద్ధం చేయాలో తెలుసుకునే నీతి శాస్త్రవేత్తలు. రహస్యాన్ని కాపాడటం, సమయానికి తగిన నిర్ణయం తీసుకోవడం, అది వారి గుణం. వారందరూ సుభాషితులు. వారి మాటలతో ఎవ్వరూ బాధపడరు. వారి హృదయాల్లో కరుణ, మేధస్సులో తేజస్సు, మాటల్లో మాధుర్యం. ఇటువంటి సద్గుణ సంపన్నులైన మంత్రులతో దశరథుడు రాజపాలన సాగించాడు. రాత్రింబగళ్ళు గూఢచారుల ద్వారా రాజస్థితిని తెలుసుకుని ప్రజల రక్షణ కోసం తగిన చర్యలు తీసుకున్నాడు. తన చుట్టూ మిత్రరాజులు, సామంతరాజులు. ఎవరైనా అతనికి విరోధంగా లేచినా ధర్మంతో వారిని ఓడించేవారు. అందుకే దశరథునికి శత్రువులే లేరు. సమర్థవంతులైన మంత్రుల సాయంతో ధర్మరాజుగా దశరథుడు పరిపాలించిన ఆ రాజ్యం Ayodhya. మనిషి నిర్మించిన రాజ్యం కాదు, దేవతలే కాపాడిన స్వర్గం.